సంగారెడ్డి జిల్లా కల్హేర్ మండలంలోని బీబీపేట గ్రామంలో జొన్నల కొనుగోలు కేంద్రాన్ని నారాయణఖేడ్ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి తనిఖీ చేశారు. అనంతరం PACS secretary ప్రతి ఒక్క జొన్న గింజను వదలకుండా కొనుగోలు చేసి వాటిని సకాలంలో తరలించి 24 గంటల్లో రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసేలా చూడాలని సూచించారు. అనంతరం మాట్లాడుతూ తాము జొన్నల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని ధర్నా చేస్తామని ప్రకటించగానే రాత్రికి రాత్రి కేంద్రాలను ప్రారంభించామని ఫోటోలు పెట్టుకున్నారు. కానీ వాటికి ఎటువంటి ఆదేశాలు కానీ పర్మిషన్లు కానీ ఇవ్వలేదని తెలిపారు. ఒకరోజు చూసి రైతుల దగ్గర నుంచి జొన్నలు కొనుగోలు చేయని పక్షంలో మళ్లీ ధర్నాలు ఉద్యమాలు చేయడానికి సిద్ధమవుతామని హెచ్చరించారు.
ఇప్పటి వరకు
మీ దగ్గరకు వచ్చి కాంటా పెట్టాల్సిన
ఆట పెట్టినాం సార్. ఆట పెట్టాల్సినవి చాలా ఉన్నాయి సార్. ఇంకా ఒక 50% కూడా కాలేదు సార్.
కాంటా పెట్టాల్సిన చాలా ఇంకా ఇళ్ళలోనే ఉన్నాయన్నమాట.
50% కూడా ఇళ్ళలోనే ఉన్నాయి సార్. మేము ఆపేయడంతో వాళ్ళ ఇళ్ళల్లో పోతున్నారు సార్.
తీసుకొచ్చి పంటలు పండించుకున్నారు. వాళ్ళు బాగుపడాలి. ఇక్కడనేమో ఓట్లు వేసుకొని ఎమ్మెల్యే కావాలి, వాళ్ళు బాగుపడాలి, కానీ ఇక్కడ రైతులు బాగుపడద్దు అనే ఉద్దేశం నాకు ఎమ్మెల్యే గారికి ఉన్నది. చివరికి ప్రజలు వాళ్ళకు బుద్ధి చెప్పే సమయం దగ్గరకు వస్తుంది. నేను అధికారులతో మాట్లాడినా ఇమీడియట్గా స్టార్ట్ చేపిస్తామని చెప్పారు. మరొకసారి అధికారులకు దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ బీబీపేటలో ఈరోజు స్టార్ట్ చేపిస్తామంటేనే స్పందించాలి, లేకపోతే పెద్ద ఎత్తున మరో ఆందోళన చేయాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ నేను ఈ ప్రభుత్వాన్ని మీరు డిమాండ్ చేస్తున్నా. ఈ ప్రభుత్వం రైతుల పట్ల శాపంగా మారింది. ఈ ప్రభుత్వం రైతులకు అన్ని రకాలుగా అన్యాయం చేస్తుంది. ఈసారి యాసంగికి ఇవ్వాల్సిన రైతు భరోసా అని వాళ్ళు పెట్టిండ్రు, రైతు భరోసా అని వాళ్ళు పెట్టిండ్రు. అటు నిజాం సాగర్ నింపే కొరకని ఇంకో కాలువ తీస్తామంటారు నల్లవాగు నుంచి. దానికి బదులుగా మరి ఈ ప్రాజెక్టు ఏదైతే మేము తలపెట్టిన ప్రాజెక్టు ఉందో అది స్టార్ట్ చేయించి అది బంద్ చేసి రైతులకు చిత్తశుద్ధితో మంచిగా నీళ్లు కూడా సరఫరా చేయాలని చెప్పి నేను ఆ ఎమ్మెల్యేని కూడా డిమాండ్ చేస్తున్నా. అదే మరి లేకపోతే పెద్ద ఎత్తున ఈ అన్నీ కూడా జరగకపోతే మళ్ళీ పెద్ద ఎత్తున మరి అదే నేషనల్ హైవే పైన ఈరోజు ఎక్కడైతే మేము తలపెట్టినామో దాన్ని విరమించినాం. అధికారులు కూడా చెప్పారు వద్దు సార్ చేయొద్దు, మేము అన్నీ చేస్తాం, యాక్షన్ తీసుకుంటామని చెప్పారు కాబట్టి విరమించుకున్నాం. కొన్ని కొనుగోలు కేంద్రాలు నిన్ననే ప్రారంభించారు కాబట్టి విరమించుకున్నాం. ఇవన్నీ జరగకపోతే మళ్ళీ ఒకసారి పెద్ద ఎత్తున ఆందోళన కూడా మరి అదే నేషనల్ హైవే మీద పెద్ద ఎత్తున మెగా ధర్నా చేసి మరి రాస్తా రోకో చేసి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.